శౌరి అన్నది కృష్ణుడికి ఒక్కడికే కాదు, శౌరి బలరాముడికి కూడా. బలరాముడు ఎవరు? ఆదిశేషుడు అవతారం. అప్పుడు ఆదిశేషుడు ఎవరు? శౌరి. అయినప్పుడు శౌరి ఆదిశేషుడు కూడా అయితే విష్ణువుకు ఉన్నటువంటి నామం ఏది ఉంటుందో అది ఆయనకు అన్వయం అయిపోతుంది. అందుకే 1000 పడగలు అన్న మాట ఆదిశేషుడికి అన్వయం అయితే విష్ణువుకి అన్వయం. సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్, శ్రీమన్నారాయణుడు. 1000 పడగలున్నవాడు ఆదిశేషుడు. ఇప్పుడు ఆయన 1000 పడగలతో భూరిభారవహ కుండలీంద్రమణిబద్ధ భూవలయ పీఠికాం, 1000 పడగలతో భూమిని మోస్తున్నాడు. ఆయన 1000 పడగల మీద ఇలా చుట్టూ మణులున్నాయి. ఆ మణులన్నీ కూడా భూమిని అంతటినీ మోస్తున్నాడు. కాబట్టి ఈ భూమికి ఇలా గుండ్రంగా పాదపీఠం పడితే దాని చుట్టూ మణులు తాపడం చేశారనుకోండి, ఇప్పుడు అదొక మణిపీఠం అవుతుంది భూమి కాదు, గుండ్రంగా ఉంటుంది, కింద పడగలు ఉన్నాయి. ఆ పడగల మీద ఉన్న మణులు చుట్టూ గుండ్రంగా ఉన్నట్టు కాంతులీనుతూ ఉంటాయి. అప్పుడు ఆదిశేషుడి పడగల మీద ఉన్నటువంటి మణుల యొక్క కాంతుల చేత విస్తరింపబడి ఉన్నటువంటి ఈ భూమి గుండ్రంగా పాదపీఠంలా ఉంటే దాని మీద అమ్మవారు పాదం పెట్టుకుని కూర్చుని ఉంది. ఎక్కడుంది ఆధారం అలా కూర్చునుందని? అలా ఎక్కడైనా చెప్పారా? ఆవిడ భూమిని పాదపీఠం చేసుకుని కూర్చునుంది అని ఎక్కడైనా ఉందా? లలితా సహస్రనామ స్తోత్రంలో వ్యాస భగవానుడి వల సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక అనుందా లేదా? సుమేరు శృంగ మధ్యస్థ అంటే మేరు పర్వతము దేవతలకు అనుకూలంగా ఉంటుంది, రాక్షసులకు విరోధంగా ఉంటుంది. అందుకే దేవతల యొక్క పట్టణాలన్నీ మేరు పర్వతం మీద ఉంటాయి. మనం ఎప్పుడైనా గ్రహాల్ని పిలిస్తే ఏవి మేరు పర్వతానికి ప్రదక్షిణం చేసి వస్తాయో ఆ గ్రహానికి మనం దర్శనం చేస్తే ప్రదక్షిణంగా పెడతాం. అది అప్రదక్షిణంగా వచ్చేటటువంటి గ్రహం అయితే దాన్ని దర్శనం చేయడానికి అప్రదక్షిణంగా పెడితేనే ఎక్కువ ఫలితం. అలాగే ఉండాలి గుడి కూడా. అందుకే మీరు చూడండి, సత్యనారాయణ వ్రతం చేస్తే రాహుకేతువుల్ని పిలుస్తారు. అప్పుడు పిలిచినప్పుడు ఇది మేరు పర్వతానికి అప్రదక్షిణంగా వస్తోంది అని పిలుస్తారు. అందుకే శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజలు ఎందుకు వచ్చాయో తెలుసా? శ్రీకాళహస్తి క్షేత్రంలోకి వెళ్ళినప్పుడు అప్రదక్షిణంగా పెడతారు, ప్రదక్షిణంగా వెళ్ళరు. రాహుకేతు పూజ ఉందని గుర్తు ఏమిటంటే అప్రదక్షిణ క్షేత్రం, అందుకే అక్కడ బాగా ఫలిస్తాయి. అవి అప్రదక్షిణంగా వస్తాయి మేరు పర్వతానికి. ఆ మేరు పర్వతం మీద ఉంటాయి దేవతల యొక్క పట్టణాలన్నీ కూడా అక్కడ ఉంటాయి. అందులో ఆ మేరు పర్వతానికి మధ్యలో ఉన్నటువంటి శిఖరం మీద అది భూమికంతటికీ కూడా పైకి ఎత్తుగా ఆకాశాన్ని ఉరుసుకుంటూ ఉంటుంది. అటువంటి మధ్య శిఖరం పైన అమ్మవారి యొక్క పట్టణం ఉంటుంది. అందులో అమ్మవారు కూర్చుని కిందకి పాదం పెట్టుకుంటుంది. అప్పుడు భూమి ఏమవుతుంది?
ఆవిడికి పాదపీఠం అయిందా లేదా? సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక అయినప్పుడు భూమి పీఠం అయిందా లేదా ఆవిడికి? కాబట్టి భూమి పీఠం. ఎటువంటి పీఠం? ఆదిశేషుని యొక్క పడగల యొక్క మణుల చేత ప్రకాశిస్తున్నటువంటి పాదపీఠం ఆవిడికి భూమి. అంటే ఇప్పుడు విరాట్ రూపాన్ని చెప్తున్నారు శంకరాచార్యులు వారు ఇందులో. స్థూలంగా సింహాసనంలో కూర్చున్న అమ్మవారిగా చెప్పట్లేదు. అందుకే వహ్నిమండల శరీరిడి గగనశేఖరించ పరమాత్మికాం ఈ నామాలు పడుతున్నాయి అక్కడికి వెళ్ళేటప్పటికి. పెద్ద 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 ఉపమానాలు, ఆకాశమంత కిరీటం, అగ్నిహోత్రం శరీరం, అంతంత పెద్ద పెద్ద వాటితో కలుపుతున్నారు. ఎందుకని ఇప్పుడు విరాట్ రూపంగా చెప్తున్నారు ఆవిడ్ని. భూమి అంతా కలిపి ఆవిడికి పాదపీఠం అయింది. అలా కూర్చుంది తల్లి. ఆదిశేషుడు అమ్మవారి యొక్క పాదపీఠాన్ని మోస్తున్నాడు. ఇప్పుడు అమ్మవారి యొక్క పాదపీఠాన్ని ఆయన మోస్తున్నాడు అంటే దాని అర్థం ఏమిటి? అమ్మవారి పాదములకు అంటి ఉన్నటువంటి ధూళికణములు ఆయన శిరస్సు మీద పడుతుంటాయి కాదు. ఇప్పుడు మీరు ఒక్కటి గమనించండి, ఇలా ఆదిశేషుడు అమ్మవారి యొక్క పాదపీఠముగా ఉండి అమ్మవారి యొక్క పాదములకు అంటినటువంటి ధూళిని తల మీద వేసుకుంటాడు అని ఎక్కడైనా చెప్పబడి ఉన్నదా? అంటే మీరు ఒక్క విషయం గమనించాలి. మూక పంచశతిలో మూకశంకరులు పాదారవింద శతకంలో ఒక శ్లోకం చేశారు. అందులో ఆయన అన్నారు, మహాభాష్య వ్యాఖ్యా పటుచయనమారూపయతివా అన్నారు. అమ్మవారి యొక్క వైభవం చెప్తూ మహాభాష్య వ్యాఖ్యాపటుచయనమారూపయతివా, మహాభాష్య వ్యాఖ్య చేసినటువంటి వాని యొక్క మంచం మీద కూర్చోపెట్టగలదు, ఎక్కించగలదు. లోకంలో అనేక గ్రంథాలకు భాష్యం చేస్తారు, కానీ తనంత తానుగా మహాభాష్యము అన్న పేరు దేనికి ఉందంటే పాణిని వ్యాకరణం చేశాడు. అష్టాధ్యాయి అంటారు. 8 అధ్యాయాలతో ఉన్నటువంటి అష్టాధ్యాయికి ఆ పాణిని వ్యాకరణానికి పతంజలి మహాభాష్యం చేశాడు. పతంజలి చేసిన భాష్యానికి మహాభాష్యం అని పేరు. ఆ మహాభాష్యం దేనివల్ల చేయగలిగాడు అంటే అమ్మవారి పాదములకు అంటి ఉన్నటువంటి ధూళికణాన్ని తల మీద వేసుకుంటే శక్తి వచ్చింది. అందుకే భాష్యాలున్నాయి కానీ మహాభాష్యం అన్న పేరు లేదు లోకంలో. మహాభాష్యము అని తనంత తానుగా పిలువబడేది ఒక్క పాణిని వ్యాకరణానికి పతంజలి చేసిన భాష్యానికి. పాణిని వ్యాకరణం Paramasivudu చేతిలో ఉన్నటువంటి ఢమరుకాన్ని మోగించినప్పుడు వచ్చినటువంటి మాహేశ్వర సూత్రములను ఆధారం చేసుకుని పాణిని వ్యాకరణ రచన చేశాడు. దానికి పతంజలి భాష్యం చేశాడు. ఆ భాష్యం మహాభాష్యమైంది. కాబట్టి ఆదిశేషుడు అమ్మవారు ఎప్పుడూ కూడా అమ్మవారు పరదేవతా స్వరూపంగా, ఆదిశేషుడు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినవాడిగా, విశేషమైన విభూతి పొందినవాడిగా నిలబడి ఉంటాడు. ఎందుకు ఆయన అలా పొందుతాడు అంటే ఆయనకి సత్యధర్మముల యందు ఉన్నటువంటి నిష్ఠ అటువంటిది. దీని గురించి ఎవరు అటువంటి నిష్ఠ పొంది ఉంటాడో వాడు ఆ స్థితిని పొందుతాడు. అందుకే ఆయనకి శేషుడు, అనంతుడు అని రెండు పేర్లు. శేషుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే కల్పాంతమునందు నశించేటటువంటి వాడు కాడు, అందుకుని శేషుడు. రెండు, ఆయన శ్రీ మహావిష్ణువుకి శయనమై ఉంటాడు. ఆయన అనంతుడు అంటే అంతము లేనివాడు. ఇంత గొప్ప స్థితికి ఎలా వెళ్ళాడు అంటే సత్యధర్మముల యందు ఆయనకున్న నిష్ఠ. ఎక్కడ చెప్పారు ఆ విషయం? మహాభారతం ఆదిపర్వంలో ఉంది. నేను మీకు ఆదిపర్వం ప్రవచనం చేసినప్పుడు చెప్పాను. కద్రువ, వినత వాళ్ళిద్దరూ కూడా అక్కా చెల్లెళ్ళు, కశ్యప ప్రజాపతి భార్యలు. కశ్యప ప్రజాపతిని అడిగారు, మాకు ఉత్తమ సంతానం కావాలని అడిగారు. కొన్ని వేల సంవత్సరములు ఆయనకి సేవ చేసిన తర్వాత ఆయన పుత్రకామేష్టి చేశాడు. మీ ఇద్దరికీ ఉత్తమమైన సంతానం కలుగుతుంది, ఎటువంటి సంతానం కావాలన్నాడు. కద్రు అంది, నాకు 1000 మంది సంతానం కావాలి, పొడుగ్గా ఉండేటటువంటి వాళ్ళు, ఉత్సాహవంతులు కావాలని. వినత అడిగాడు, నీకెటువంటి పిల్లలు కావాలన్నాడు. కద్రువుకి ఎటువంటి పిల్లలు పుడతారో దానికి రెట్టింపు శక్తి ఉన్నవాళ్ళు కావాలి, తేలిక. తథాస్తు. కద్రువకి కొన్ని సంవత్సరములు పోయిన తర్వాత కడుపులోంచి అండములు పైకొచ్చాయి, గ్రుడ్లు పైకొస్తే దాన్ని ఆవునీతి పాత్రలలో పెట్టి పెంచుతున్నారు. అందులోంచి క్రమంగా గ్రుడ్లు బద్దలై అందులోంచి పావులు పైకొచ్చాయి. అందులో మొట్టమొదట వచ్చినటువంటి వాడు ఆదిశేషుడు. ఆదిశేషుడు, వాసుకి, ఐరావతుడు వీళ్ళందరూ పుట్టారు అందులోంచి, కశ్యప ప్రజాపతి యొక్క సంతానం. బాధ కలిగింది వినతకి, కద్రువుకి పిల్లలు పుట్టేశారు, నా గుడ్లలోంచి ఇంకా సంతానం రాలేదని ఒక గుడ్డు బదలగొట్టింది. అందులోంచి నడుము కింద భాగం ఏర్పడిన వాడు, పై భాగం మాత్రమే ఏర్పడినటువంటి వాడు అనూరుడు పైకొచ్చాడు. పైకొచ్చి అమ్మకి శాపం ఇచ్చాడు, నువ్వు నా శరీరం ఏర్పడకుండా గుడ్డు బద్దలు కొట్టావు కాబట్టి నువ్వు కొన్ని సంవత్సరములు దాస్యం చేస్తావు కద్రువకన్నాడు. తరువాతి కాలంలో ఆవిడ దాస్యం చేసింది. ఎందుకు చేసింది అంటే మీ అందరికీ తెలుసు, ఇంద్రుడి యొక్క తెల్లటి గుర్రం ఉచ్చైశ్రవం దూరంగా ఓ పర్వత శిఖరం మీద గడ్డి మేస్తోంది. వినత కద్రువ ఇద్దరు చూడ్డానికి వెళ్ళారు. మాత్సర్యంతో మొదలు మహాభారతం. అక్కడికి వెళ్ళి ఇద్దరు చూస్తున్నారు. కద్రు అంది, చూశావా గుర్రమంతా తెల్లగా ఉన్నా తోక నల్లగా ఉంది. వినతంది, అక్క ఏ కన్నులతో చూస్తున్నావే, దానికి మచ్చలేదే, గుర్రం అంతా తెలుపంది. ఇప్పుడు చీకటి పడుతోంది, సరిగ్గా కనపడదు, రేపు ఉదయం వద్దాం. గుర్రం తోకకి నలుపుంటే నువ్వు నాకు దాస్యం చెయ్యి, గుర్రం తోకకి నలుపు లేకపోతే నేను నీకు దాస్యం చేస్తాను. సరేనన్నారు, వెళ్ళిపోయారు.
తెలుసు కద్రువకి, లేదు తోకకి నలుపని. వెళ్ళి బిడ్డలందరినీ పిలిచింది. పాములు నల్లగా ఉంటాయి కదా, మీలో ఎవరైనా ఒకళ్ళు వెళ్ళి ఉచ్చైశ్రవం యొక్క తోకకి చుట్టుకోండి, అది తెల్లవారేటప్పటికీ నల్లగా కనపడాలి దాని తోకని. బిడ్డలందరూ తిరస్కరించారు, మేం చెయ్యం ఇటువంటి తప్పు పని, ఆమె కూడా తల్లి, మాకు పినతల్లి, తప్పు కదూ, ఇలా మోసం చేసి ఆవిడితో దాస్యం చేయించడం, మేము ఈ పని చెయ్యమన్నారు. ఆవిడంది, తల్లి మాట తిరస్కరించారు కాబట్టి రాబో కాలంలో జనమేజయుడు చేసేటటువంటి సర్పయాగంలో మీ అందరూ పడి నశించెదరుగాక. ఒక్క పిల్లాడు భయపడ్డాడు, కర్కోటకుడని. వాడు లేచి అన్నాడమ్మా నీ చుట్టుకుంటానని వెళ్ళి తోక్కి చుట్టుకున్నాడు. వినత చూసింది, తెల్లవారేటప్పటికి తోక నల్లగా కనపడింది, ఒప్పుకుంది, దాస్యం చేయడం మొదలెట్టింది. ఒక్క కొడుకు ఆదిశేషుడు మాత్రం చిచీ వీళ్ళు దుర్మార్గులు, మోసం చేసి వినతతో దాస్యం చేయించారని ఆయన దూరంగా వెళ్ళిపోయి ఆయన హిమవత్ పర్వతం మీద, గంధమాదన పర్వతం మీద, బదరీ క్షేత్రంలోనూ గోకర్ణంలోనూ మార్చి మార్చి బ్రహ్మగారి గురించి తపస్సు చేస్తూ ఉండిపోయాడు. బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. నీకేం కావాలని అడిగారు. ఆయన అన్నాడు, నాకేం కోరిక లేదు. మరి ఎందుకు చేస్తున్నావు అన్నాడు. నా ప్రారబ్ధం, నేను కద్రువకి కుమారుడిగా జన్మించాను సర్పంగా. నా తోబుట్టువులందరూ మోసం చేశారు మా పినతల్లిని. నాకు అది తలుచుకుంటే జుగుప్సగా ఉంది. పాపం ఆ పినతల్లితో దాస్యం చేయించారు. గరుత్మంతుడు ఆవిర్భవించి తల్లి దాస్యాన్ని పోగొట్టాడు. వాళ్లతో కలిసి ఉండడం నాకు ఇష్టం లేదు. నేను ఇలా తపస్సు చేసి చేసి తపస్సులో నా శరీరాన్ని వదిలిపెట్టేస్తాను, నాకు ఏ కోరిక లేదన్నాడు. బ్రహ్మగారు సంతోషించి అన్నారు, వాళ్లతో కలిసి పుట్టినా నువ్వు సత్యధర్మముల యందు ప్రీతితో నిలబడ్డావు, అందుకే ఎవ్వరికీ లేనటువంటి శక్తిని, ఎవ్వరికీ లేని అనుగ్రహాన్ని నీకు ఇస్తున్నాను. ఈ భూమి యొక్క బరువు అంతా నువ్వు మోస్తావు, 1000 పడగలతో ఈ భూమిని మొయ్యి, నీకు ఆ శక్తిని ఇస్తున్నానన్నాడు. అప్పటి నుంచి శేషుడు ఈ భూమి యొక్క భారాన్నంతటినీ భరిస్తున్నాడు. ఈ భూభారాన్ని భరిస్తుంటే ఆయన యొక్క పడగల యొక్క మణుల కాంతులు దానికి గుండ్రంగా చుట్టూ వెలుగుతుంటాయి. అందుకే రత్నసాను అని పేరు మేరు పర్వతానికి. దానికి అంచుల మీద రత్నాలుండి కాంతులు వస్తుంటాయి. అందుకే మార్కండేయ మహర్షి చేసినటువంటి చంద్రశేఖరాష్టకంలో రత్నసాను శరాశనం రజతాద్రిశృంగ నికేతనం సింజనీకృత పన్నగేశ్వరమచ్యుతా నలసాయకం అంటారు. రత్నసాను అని పేరు మేరు పర్వతానికి ఎందుకు వచ్చింది అంటే దాని యొక్క చిరియల ఎందు రత్నములు ఉంటాయి, ఆ కాంతులు దానికి ఉంటాయి. దాని మీద అమ్మవారు కూర్చుంటుంది. మరి సింహాసనం రత్నాలతో ఉండద్దు, దాని మీద కూర్చుని పాదపీఠం మీద పెట్టుకుంటుంది. పాదపీఠానికి రత్నాలు లేకపోతే నవరత్నమాలిక ఎలా? అందుకుని శంకరులు ఎక్కడి నుంచి ఎక్కడికి కలిపారంటే ఆదిశేషుని యొక్క 1000 పడగల మీద ఉన్నటువంటి మణులు ఈ భూమండలానికి గుండ్రంగా తాపడం చేయబడినటువంటి రత్నములు మణులైతే ఈ పీఠం మీద కాలు పెట్టుకుని ఆ సుమేరు శృంగ మధ్యస్థ అయి కూర్చున్న తల్లి అని పిలిచారు.
బాగుంది కానండి, ఆదిశేషుడి పడగల మీద ఉన్నటువంటి భూమండలాన్ని పాదపీఠం చేసుకుని కూర్చున్న అమ్మవారు అని చెప్పడానికి శంకరాచార్యుల వారు ఇంత కష్టపడవలసిన అవసరం ఉందా ఈ చరణం రాయడానికి? కాదు. ఇందులో నిగూఢమైనటువంటి రహస్యం ఒకటి ఉంది. శంకర భగవత్పాదులు ఏం చేస్తున్నా వారికి గురువుగారు జ్ఞాపకానికి వస్తుంటారు, ఎప్పుడూ జ్ఞాపకానికి వస్తారు. వెంటనే ఓసారి శ్రీ గురుభ్యో నమః అంటారు, గోవిందం పరమానందం అంటారు మధ్యలో వివేక చూడామణిలో. ఎందుకంటే గోవింద భగవత్పాదులు ఆయన గురువుగారు. ఎక్కడో అక్కడ గురువుగారిని తలుచుకుని మనసులో మురిసిపోతుంటారు, మా గురువుగారు అని ఆనందపడిపోతుంటారు. అది ఆయన గురుభక్తి. ఇక్కడ ఆయన శ్రీ గురుభ్యో నమః అంటున్నారు. అలా ఎక్కడ కనపడిందండి? ఆదిశేషుడి పడగల మీద ఉన్నటువంటి మణులు భూమండలానికి తాపడం చేయబడి ఉండడం ఏమిటి, దాని మీద అమ్మవారు పాదం పెట్టుకోవడం ఏమిటి, అందులో గురువు గారికి నమస్కారం ఉండడం ఏమిటి, ఎలా ఉంది అంటారేమో. ఒకానొకప్పుడు శ్రీ మహావిష్ణువు అజపతాండవ దర్శనం చేశారు. అజపతాండవము అంటే జపం ఉండదు, మంత్రం ఉండదు, అంగన్యాస కరన్యాసాలు ఉండవు. అందులో ఏం చేస్తారంటే వెన్నుపాముని నిటారుగా పెట్టి భ్రూమధ్యమునందు దృష్టి పెట్టి ఊపిరి బాగా తీస్తారు, ఊపిరిని మెల్లగా విడిచిపెడతారు, మెల్లగా తీస్తారు, మెల్లగా విడిచిపెడతారు. హంస జపం అంటారు. ఆ ఊపిరి ఎక్కడి నుంచి వస్తోంది, ఊపిరి ఎక్కడ అయిపోతోంది, ఏ స్థానంలోంచి వచ్చి ఏ స్థానంలో పూర్తవుతోందో ఆ ఊపిరిని ఒక్కదాన్నే పరిశీలిస్తారు. అప్పుడు ఇంకా ఏ మంత్రము ఉండదు. ఏ మంత్రం లేకుండా తన ఊపిరి మీద తాను ధ్యానం చేస్తాడు. దాన్ని అజప తాండవము అని, అజప స్థితి అని అంటారు. అప్పుడు ఈ గుండెలో హంస కదులుతూ ఉంటుంది ఆ ఊపిరిలో. అప్పుడు ఆ ఊపిరి వచ్చి వెళ్ళడాన్ని ధ్యానం చేస్తారు. ఒకప్పుడు శ్రీ మహావిష్ణువు అలా చూస్తూ ఉంటే ఆయనకి ఆ ప్రారంభ స్థానమునందు పరమశివుని యొక్క తాండవం కనపడింది. ఆయన ఎంతో సంతోషపడిపోయి శివదర్శనం చేత ఆనందాన్ని పొందేశారు. పొందేస్తే రోమాంచితం అయిపోయింది, వెంట్రుకలు నిక్కపొడుచుకుపోయి అంత సంతోషపడిపోయి పొంగిపోతే ఆయన బరువెక్కారు. ఆదిశేషుడు మోస్తున్నాడు కదా, ఆయన అన్నాడు, స్వామి స్వామి ఎందుకు పొంగిపోతున్నారు, మీరు బరువుగా ఉన్నారు, పడగలు వంగుతున్నాయి, మరి శేషుడు పాన్పు కదా ఆయనకి, ఎందుకంటే అంత పొంగిపోతున్నారు అన్నాడు. నా గుండెల్లో అజపతాండవం చూశాను రా పరమశివుడిది అన్నాడు. అంత బాగుంటుందా అన్నాడు. నువ్వు చూస్తావా అన్నాడు. చూస్తాను అన్నాడు. చిదంబరం వెళ్ళి చూడు అన్నాడు. అక్కడ నటరాజు కదా మరి ఉన్నాడు, ఆ పరమశివుడు నటరాజుగా నాట్యం చేస్తాడు అక్కడ, అక్కడికి వెళ్ళి చూడు అన్నాడు.
తమ ఆజ్ఞ, బయలుదేరుతున్నానన్నాడు. అంటే శ్రీ మహావిష్ణువు అన్నారు, నువ్వు ఎటూ భూలోకానికి వెడుతున్నావు, ఒక మహోపకారం చెయ్యి. మూడు రకములైనటువంటి ఉపకారములు మానవాళికి జరిగేటట్టుగా చేసిరా అన్నారు. సరే, ఆయన ఏం చేశాడు? ఎక్కడ పుట్టాలని వెడుతున్నాడు, పాము పిల్ల రూపంలో వెడుతున్నాడు. ఒక తల్లి, ఆమె మంచి యోగిని, ఆమె రెండు చేతులు ఇలా అంజలి ఘటించి భగవంతుణ్ణి ప్రార్థిస్తోంది, నాకు మంచి కుమారుడు కావాలని ప్రార్థన చేస్తోంది. ఈమె యోగ్యురాలు, ఈమెను కడుపున పుట్టు అని eswarudu శాసించాడు. ఆ వెడుతున్నటువంటి పాము పిల్ల టక్కన ఆమె చేతిలో పడింది. పడి చూసేటప్పటికీ కింద పాము శరీరం, పైన మనిషి తల. అందుకే నటరాజమూర్తి దగ్గర ఒక పక్క పతంజలి ఉంటాడు, కింద పాము పైన మనిషి తల. ఒక పక్క వ్యాఘ్రపాదుడు, ఉపమన్య మహర్షి యొక్క తండ్రి, పైన ముఖం మనుష్యుని యొక్క ముఖం, కింద పెద్ద పులి యొక్క శరీరం ఉంటాయి. ఇద్దరూ పక్కన నిలబడి తాండవం చూస్తుంటారు, మిగిలిన వాళ్ళు సహకారం చేస్తుంటారు తాండవానికి. ఈ పతంజలి ఆమె చేతిలో పడ్డాడు. పత్ అంటే కింద పడ్డాం, అంజలి ఘటించినప్పుడు పడ్డాడు కాబట్టి పతంజలి అని పేరు పెట్టింది ఆవిడ. అటువంటి పతంజలి ఈ మానవాళికంతటికీ కూడా మూడు మహోపకారాలు చేశాడు. ఏమిటవి అంటే, మనకి మూడు ఉంటాయి పుణ్యం చేసుకోవడానికి: వాక్కు, కాయము, మనస్సు. వాక్కు అంటే మాట, మాట మంచి మాట మాట్లాడవచ్చు, భగవన్నామం చెప్పవచ్చు, స్తోత్రం చెయ్యవచ్చు, దానివల్ల పుణ్యం. వాక్కు బాగుండడానికి ఆయన వ్యాకరణాన్ని ఇచ్చాడు, వ్యాకరణానికి భాష్యం ఇచ్చాడు, అదే మహాభాష్యం. ఆ మహాభాష్యం ఇవ్వడానికి పరదేవత యొక్క అనుగ్రహాన్ని పొందాడు. ఆవిడ పాదధూళిని తల మీద ధరించి మహాభాష్యం ఇచ్చాడు. అది మూకశంకరులు మూకపంచశతిలో చెప్పారు, మహాభాష్య వ్యాఖ్యాపటు శయనమారోపయతివా అని. కామాక్షి పరదేవత అనుగ్రహంతో పతంజలి మహాభాష్యం చేశాడు అని. కాబట్టి వాక్కుకి మొదటి ఉపకారం. రెండు, శరీరానికి ఉపకారం. ఎలా అంటే ఆయుర్వేద గ్రంథాన్ని ఇచ్చాడు, చరక సంహిత అంటారు. చరకుడు అన్న పేరు మహానుభావుడు పతంజలిది. ఆత్రేయ సంహిత అంటారు. అత్రిగోత్రంలో పుట్టాడు, అత్రిపుత్రుడిగా వచ్చాడు, అందుకని ఆత్రేయ సంహిత. ఆత్రేయ గోత్రంలో మహాపురుషులు పుడుతూ ఉంటారు. శంకర భగవత్పాదులు పుట్టారు, పతంజలి పుట్టాడు. అది కాబట్టి ఆ ఆత్రేయ సంహిత ఇచ్చాడు ఆయన. కాబట్టి శరీరానికి ఉపకారం చేశాడు, వ్యాధి రాకుండా కాపాడు. అలాగే మూడవది మనస్సుకి యోగ సూత్రములను ఇచ్చాడు పతంజలి. యోగ సూత్రాలు మనసుని నిలబెట్టడం ఎలా అన్నది నేర్పాడు. మనస్సుకి, వాక్కుకి, కాయమునకు మూడింటికి ఉపకరించేటటువంటి గ్రంథములను ఇచ్చాడు. కాబట్టి పతంజలి మూడు ఉపకరణములతో ఉండి పుణ్యాన్ని సంపాదించుకోగలిగిన మనుష్య జాతికంతటికీ ఉపకారం చేశాడు.
మహాభాష్యాన్ని తయారు చేశాడు. మరి శిష్యులకి చెప్పొద్దు? శిష్యులకు చెప్పాలి. అందుకని శిష్యులకి చెప్పాలంటే ఒక్కొక్కడిని ఒక్కొక్కడిని పిలిచి మహాభాష్యం ఎప్పటికి చెప్తాడు? ఆయనకి 1000 పడగలు ఉన్నాయి. ఆయన సహజంగా శేషుడు కదా. అందుకని ఆయన ఏం చేశాడు? అసలు వచ్చింది ఎందుకు? శివతాండవం చూడడానికి వచ్చాడు చిదంబరంలో. చిదంబరం వెళ్ళి Paramasiva తాండవం చూశాడు. అందరూ వాద్యాలు మ్రోగిస్తున్నారు, పాటలు పాడుతున్నారు, ఆయన తాండవం చేస్తున్నాడు. విఘ్నేశ్వరుడు ఈయన వంక చూసి నవ్వాడు. ఎందుకు నవ్వుతున్నావు అన్నాడు. మేమందరం వాద్యాలు మ్రోగిస్తాం, నువ్వు పాము, నువ్వేం చేస్తావు అన్నాడు. నేనేం చేస్తాననుకుంటున్నావు కదా, నేను ఆయన కాలుకి చుట్టుకుని ఆయన కాలికి అందే అవుతాను. నాట్యం చేసేటప్పుడు అందే అందం కదూ అని ఎగిరి పరమశివుని యొక్క ఎడం పాదాన్ని చుట్టుకున్నాడు. శంకరాచార్యులు వారు శివతాండవ స్తోత్రం చేశారు. అందులో అప్పుడప్పుడు Parameswarudu కాలు ఎందుకు ఆపుతాడో చెప్పారు. అంత వేగంగా కదులుతుంటే పాము కదు శేషుడు జారిపోతూ ఉంటాట, మళ్ళీ చుట్టుకోవడానికి అవకాశం ఇవ్వడానికి ఒకసారి అలా ఆగుతుంటాడు, ఆగి మళ్ళీ చేస్తుంటాడు. అందుకని ఆయన చుట్టుకున్నాడు. చుట్టుకుని చిదంబరంలో తాండవం చూసి సంతోషించాడు. ఇప్పుడు మహాభాష్యం మరి చెప్పాలిగా శిష్యులకు, అప్పటితో పూర్తయిపోతుంది తను వచ్చిన పని. 1000 మంది శిష్యుల్ని పెట్టుకున్నాడు, తెరడ్డు పెట్టాడు శేషుడని తెలియకుండా ఉండడానికి. తను వెనక్కి కూర్చునేవాడు, రోజు పాఠం చెప్పేవాడు. తను తెర వెనకున్నాడుగా. గురువుగారు వ్యాకరణం కొంచెం వినేటప్పుడు ఏమిటంటే, అబ్బా ఏం వింటాను బాబోయ్ ఎంత కఠినంగా ఉందో అని అనిపించే అవకాశం ఉంటుంది. కొంచెం అర్థం చేసుకోవడానికి మనసు అక్కడే పెట్టవలసిన అవసరం ఉంటుంది కదా మరి. అందుకని ఎవరైనా పిల్లలు గబుక్కుని వెళ్ళిపోతారేమో బయటకని నాకు చెప్పకుండా ఎవరైనా కానీ వెళ్ళిపోతే పాఠం మధ్యలో వాడు బ్రహ్మరాక్షసుడు అవుతాడని ముందే శాపం పెట్టాడు. తెరకి అటు 1000 మంది కూర్చునేవారు, ఇటు ఈయన కూర్చుని 1000 పడగలతో పాఠం చెప్తుండేవాడు. అందులో ఓ శిష్యుడు గౌడదేశం నుంచి వచ్చాడు. వాడు మందమతి నాలాగా, వాడికి తొందరగా అర్థం కాదు. అబ్బాయి ఈ పాఠం ఏమిటో విసిగెత్తిపోతుంది బాబాయ్, నాకు అర్థం కావట్లేదు. ఆయన 1000 పడగలతో 1000 తలలు పెట్టి 1000 మందికి చెప్పేస్తుండేవాడు. గురువుగారు ఎటు మనని చూడటం లేదు, తెర వెనకాల ఉన్నారు కదా అని బయటికి వెళ్ళిపోయాడు. కాసేపు తిరిగి వద్దాంలే, పాఠం అయ్యే సమయానికి లోపలికి వచ్చి ఎదురుగుండా కూర్చుంటే విన్నాడు అనుకుంటాడు అని బయటికి వెళ్ళిపోయాడు. ఈయన పాఠం చెప్తున్నాడు. అందులో ఇంకో శిష్యుడు అత్యుత్సాహం ఉన్నవాడు. ఒక్క గురువుగారు 1000 మందికి పాఠం వాడికి ఎలా కావాలో, వీడికి ఎలా కావాలో, వీడికి అనుమానం ఉందో, వాడు వెనకబడ్డ వాడికి వెనక పాఠం, ముందు వాడికి ముందు పాఠం, ఎవరి సమర్థతని బట్టి వాళ్ళకి ఎలా చెప్పేస్తున్నారు ఒక్క గురువుగారు. ఏదో ఉంది తమాషా చూడాలని తెరెత్తాడు. తెరెత్తేటప్పటికీ ఆదిశేషుడు ఉన్నాడు. ఆయన పడగలలోంచి వచ్చినటువంటి జ్వాలల చేత విషపు గాలికి ఈ 1000 మంది దగ్ధం అయిపోయారు. 1000 మందిని శేషుడు అనుకుంటున్నాడు. అయ్యయ్యయ్యయ్యో వీడెవరో తెరెత్తాడరా, వద్దని ముందే చెప్పాను, 1000 మంది దగ్ధం అయిపోయి బూది కుప్పలైపోయారు, ఈ మహాభాష్యం ఎప్పటికి చెప్తాను, ఎప్పటికి నా అవతారం పూర్తవుతుంది అని ఆలోచిస్తున్నాడు. ఈ గౌడుడు తిరిగి వచ్చాడు.
నువ్వెక్కడికి వెళ్ళావన్నాడు. అయ్యా నాకు పాఠం విసిగెత్తిపోయి బయటికి వెళ్ళి, పోన్లే వెళ్ళిపోతే వెళ్ళిపోయావు కానీ నువ్వు ఉపకారం చేసావురా, బతికావు, మిగిలిన వాళ్ళందరూ వెళ్ళిపోయారా నా విషపు గాలికి, వచ్చి కూర్చో అన్నాడు. వాడు భయపడుతూ కూర్చున్నాడు. ఆయన సంకల్పం చేసి వాడి కళ్ళల్లోకి చూశాడు. ఆ గౌడ దేశం నుంచి వచ్చినటువంటి శిష్యుణ్ణి గౌడు అనేవారు. ఆయనను అనుగ్రహించేశాడు. ఆయనకి మహాభాష్యం అంతా వచ్చేసింది. వచ్చేసిన తర్వాత అన్నాడు, ఒరే నీకు మహాభాష్యం అంతా నేర్పేశాను, ఇప్పుడు నువ్వు ఈ మహాభాష్యాన్ని తగినటువంటి శిష్యులకు నేర్పు. కానీ ఓ ఇబ్బంది ఉంది, పాఠం మధ్యలో వెళ్ళిపోతే బ్రహ్మరాక్షసుడు అయిపోతాడు అన్నాను కదా. బ్రహ్మరాక్షసుడు అంటే ఎవరవుతారో తెలుసా? వేదాధ్యయనం చేసి బ్రాహ్మణుడై పుట్టి సాటి బ్రాహ్మణుల్ని దోచుకుని వాళ్ళ కాంతల్ని దోచుకుని చెయ్యకూడని పనులు చేస్తే చిన్న వయస్సులో మరణించి రాక్షసుడై పుడతాడు. వాణ్ణి బ్రహ్మరాక్షసుడని పిలుస్తారు. నువ్వు బ్రహ్మరాక్షసుడి అయిపోతావు. ఇప్పుడు అయిపోయి పంచగౌడ దేశాలకి కేంద్ర బిందువు నర్మదా నదీ తీరంలో పెద్ద రావి చెట్టు ఉంది. ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశానికి విద్య నేర్చుకోవడానికి వచ్చేవారు. అలా యువతల వైపు నుంచి ఉత్తర భారతదేశానికి వెళ్ళేవారు. ఆ రోజుల్లో పాటలీపుత్రంలో పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలు, అందుకని అటు ఎడుతూ ఉండేవారు. అక్కడ కూర్చో రావి చెట్టు మీద, వచ్చిన ప్రతివాడిని అడుగుతుండే ఎక్కడికి వెడుతున్నావు అని అడుగు. దక్షిణ దేశంలో చిదంబరంలో పతంజలి గురువు గారు ఉన్నారు, మహాభాష్యం నేర్చుకోవడానికి ఎడుతున్నామంటారు. పక్కకి రా, నిన్ను 3 ప్రశ్నలు అడుగుతానని వేదంలోంచి 3 ప్రశ్నలు అడుగు. వాడు చెప్పగలిగితే మహాభాష్యం చెప్పేయి, నీకు వచ్చు కాబట్టి చెప్పేశాను కదా నీకు, చెప్పేయి. ఒకవేళ వాడు చెప్పలేకపోతే వాడిని తిని నీకు ఆహారం వచ్చేస్తుందని. ఆయన అక్కడెక్కి కూర్చున్నాడు రావి చెట్టు మీద. వచ్చిన ప్రతివాడిని అడిగేవాడు ఎక్కడికి వెడుతున్నావు అనేవాడు. దక్షిణ దేశం చిదంబరం వెడుతున్నాను, ఎందుకు? అక్కడ పతంజలి ఉన్నారు, వెళ్ళి ఏం చేస్తావు? ఆయన దగ్గర మహాభాష్యం నేర్చుకుంటాను, నేనే నేర్పుతాను లేరా అని పక్కకి తీసుకెళ్ళి ప్రశ్నలు అడిగేవాడు. వాడు చెప్పలేకపోతే తినేసేవాడు. అలా ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో ఆ మహాభాష్యం బ్రహ్మరాక్షసుడి దగ్గరే ఉండిపోయింది, ఒక్క శిష్యుడికి వెళ్ళలేదు. పతంజలి బాధపడ్డాడు, ఇది ఎవరికి వెళ్ళేటట్టు లేదని తానే చంద్రశర్మ అన్న పేరుతో మళ్ళీ